జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. బిడ్డ, నా మీద కోపంగా ఉన్నావా? ఆలోచించకుండా వెంటనే లక్ష్మీదేవిని తాకు. నువ్వు కోరుకున్న ధనం 11 రోజుల్లో నీ గుమ్మం ముందు ఉంటుంది. ఒకటి, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు చూడు, నిర్లక్ష్యం చేస్తే నీ కర్మ అని మన వారాహి అమ్మవారైతే అంటున్నారండి. బిడ్డ, నా మీద నీకు చాలా కోపంగా ఉన్నావు కదా. ఎంతో కోపాన్ని చూపిస్తున్నా కూడా నా కంటికి నువ్వు అల్లరి చేస్తూ, మారం చేస్తూ, గొడవ పడుతూ, ఒక తల్లిలో ఆటలు ఆడుకుంటున్న ఒక పసిబిడ్డలాగా కనిపిస్తున్నావు. అయితే ఈ కోపం ఎందుకు వచ్చిందో ఈ తల్లికి బాగా తెలుసు. ఎందుకంటే నువ్వు ఏ కోరిక తీరలేదు కాబట్టి, నువ్వు అనుకున్న పనులు జరగలేదు కాబట్టి, నువ్వు ఎంత బాధలో కష్టంలో ఉన్నావో అలాంటిది ఎలాగ చూపించాలో అర్థం కాక నీ యొక్క బాధని కోపం రూపంలో వ్యక్తపరుస్తూ ఉన్నావు కదా. అయితే నువ్వు కోపంలో ఉన్నావు అని ఈ తల్లికి దూరంగా వెళ్ళిపోదు కదా తల్లి. నీ కోపాన్ని ఎలా తీర్చాలో ఈ తల్లికి బాగా తెలుసు. కనుకనే ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను. బిడ్డ, ఈ సందేశాన్ని పూర్తిగా విను. ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ కోపం అంతా తీరిపోతుంది. ఎంతో నమ్మకంతో లక్ష్మీదేవిని తాకావు కదా. ఆ లక్ష్మీదేవి వరం ఉంటే నీ దగ్గర అన్నీ ఉన్నట్లే తల్లి. ఎందుకంటే లక్ష్మి ఉంటే ఐశ్వర్యం ఉంటుంది, లక్ష్మి ఉంటే సరస్వతి ఉంటుంది, లక్ష్మి ఉంటే జ్ఞానం ఉంటుంది, సంపద, ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఎంతో నమ్మకంతో కళ్ళు మూసుకొని ఈ లక్ష్మీదేవిని తాకు. నీ మనసులో ఉన్న కోరిక ఏమిటో ఆ కోరిక తీరాలని చెప్పి నువ్వు సంకల్పించుకుంటున్నావో తప్పకుండా నీ కోరిక తీరుతుంది బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషికి తన మీద తనకు నమ్మకం ఉండాలి. నీకు నువ్వు ఎప్పటికప్పుడు ధైర్యాన్ని అందిపుచ్చుకునేలాగా మనసుకు ఓదార్పుని ఇవ్వాలి. బాధపడిపోతూ నీ మనసుకు నువ్వే ఓదార్పు చెప్పుకోవాలి తల్లి. ఎప్పుడూ అతిగా ఆలోచించకూడదు. దానివల్ల అనర్థాలు జరుగుతాయి తప్ప ఎటువంటి లాభాలు ఉండవు బిడ్డ. రోజు మొత్తంలో నువ్వు బాధపడుతున్నావు కదా, మరి ఎందుకు ఇలా బాధపడడం? ఒక 10 నిమిషాలు ఒంటరిగా కూర్చొని నీకున్న బాధలు, సమస్యలు, కష్టాలు, నష్టాలు అన్నీ తలుచుకో. వాటిని ఒక కాగితం మీద రాసుకో. వాటిలో ఏది ముఖ్యమైనదో, అసలు నిజంగా నీ బాధ సరైనదేనా, దేనికోసం బాధపడుతున్నావు, అది నీకు ఎంత నష్టం చేస్తుంది, అది ఎంతవరకు నీ జీవితానికి అవసరమో అని చెప్పి ఆలోచించుకో.
10 నిమిషాల్లో కేవలం నీ బాధ అంతా 11వ నిమిషంలోనే పోతుంది తల్లి. ఇంకా ఏ బాధ నీ మనసులోకి రాకుండా నీ మనసును ధైర్యంగా ఉంచుకోవాలి, సంతోషంగా ఉంచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి బిడ్డ. అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. నీ బంధం అనేది ఒక పడవ లాంటిది. ఆ బంధంలో ఎప్పుడైనా కానీ నీ మనసుకు నచ్చిన విధంగా అవతలి మనసుతో ఉండాలి. అంటే అది నిజంగా నీ పిచ్చితనం అవుతుందమ్మా. ఎందుకంటే అది నీకు ఒక బంధం కావాలి, తోడు నిలవాలి అనుకున్నప్పుడు నువ్వు ఆ బంధం గురించి నువ్వు ప్రేమగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, అర్థం చేసుకోవాలి, కష్టాన్ని అర్థం చేసుకోవాలి, ఇలా రకరకాలుగా ఆలోచించాలి అనుకుంటావు. అతని గురించి నువ్వు ఆలోచించి అనుకుంటావు, నీకు నచ్చినట్లు అతన్ని మార్చాలనుకుంటావు. కానీ అది కుదరక నువ్వు ఎంతో బాధపడుతూ ఉంటావు. కానీ ఒక బంధంలో ఎప్పుడైనా సరే నీకు నచ్చినది ఉన్నా సరే ఆ వ్యక్తితో దాన్ని నువ్వు అంగీకరించవు తల్లి. అప్పుడే నీ జీవితంలో గొడవలు లేకుండా ప్రశాంతంగా గడిపేస్తావు. లేదంటే గొడవలతో ఎప్పుడూ కూడా జీవితంలో ముందడుగు వేయకుండా అక్కడితోనే ఆగిపోతుంది. కాబట్టి బంధంలో ఉండే చెడును కూడా అంగీకరించడం అలవాటు చేసుకోవాలి బిడ్డ. ఎప్పుడూ కూడా నీలో అపనమ్మకాలు పెట్టుకోకు, నమ్మకం మాత్రమే పెట్టుకో. ఎవరైనా ఏదైనా చేయగలను, సాధించగలను, ఇది నా వల్ల అవుతుంది అని చిన్న పెద్ద పని అయినా సరే ఏ పని అయినా కూడా అపనమ్మకం పెట్టుకోకు. పొలంలో కలుపు మొక్కలు ఉంటే అవి ఏం చేస్తాయి? ఆ పంటకి అందాల్సిన పోషకాలు కూడా ఈ కలుపు మొక్కలు లాగేసుకుంటాయి, ఈ కలుపు మొక్క తీసేసుకుంటుంది. అలాగే నీలో ఉన్న అపనమ్మకాలు, నీలో ఉన్న శక్తి సామర్థ్యాలన్నింటినీ అపనమ్మకం లాగేసుకుంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా జరగదు, నా వల్ల కాదు అని ఎటువంటి ఆందోళన పెట్టుకోవద్దు. అంతా నీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే నువ్వు నా భక్తురాలి బిడ్డ అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనకి ఈరోజు తీసుకొచ్చారండి. అలాగే నువ్వు ఎదురు చూస్తున్న మన డబ్బు కూడా కంపల్సరీగా తప్పకుండా 11 రోజుల్లో నీకు అందుతుంది అని కూడా అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.